హాయ్ అండి, మీలో ఎంతమంది కాఫీ లవర్స్ ఉన్నారు? అందులోనూ dalgona coffee అంటే చాలా ఇష్టం కదా. అది ఇంట్లోనే ఈజీగా 1 మినిట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులో 2 కాఫీ ప్యాకెట్స్ వేసుకోండి. 2 రూపీస్ అయితే సరిపోతుందండి, ఏదైనా పర్వాలేదు. అందులోనే స్వీట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. నేను ఒక 3 స్పూన్స్ వరకు షుగర్ వేసానండి. నెక్స్ట్ అందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. వామ్ వాటర్ వేసుకున్నాక టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా బీట్ చేయండి. ఇలా చేయడం వల్ల 1 మినిట్లోనే మనకి క్రీమీ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుందండి. నార్మల్గా బీటర్ లేని వాళ్ళు ఒక కప్లోకి వేసుకుని స్పూన్తో కానీ విస్కర్తో కానీ బీట్ చేస్తూ ఉంటాం. అది మనకి ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పడుతుందండి. సో ఇలా చేయడం వల్ల 1 మినిట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇంకా క్రీమీగా కావాలంటే కొంచెం కాఫీ పౌడర్ యాడ్ చేసుకుని బాగా బీట్ చేస్తే మనకి ఇంకా క్రీమీగా వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ నచ్చే dalgona coffee ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.